ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ కలియుగంలో కామధేనువు కల్పవృక్షం వంటి ఒక చెట్టు ఉన్నది. ఆ చెట్టు వద్దకు వెళ్ళి ఇలా గనక ఈ సమయంలో ఇలా చేస్తే మీకు ఎలాంటి సమస్యలున్నా కూడా ఈజీగా తీరుతాయి. ఏ చెట్టు అని అనుకుంటున్నారా? అదే వటవృక్షము అని అంటాము, మర్రి చెట్టు. ఎన్నో సంవత్సరాల తరబడి జీవించి ఉన్న చెట్టు వద్దకు వెళ్ళండి. అంటే ఓ నాలుగేళ్ళు ఐదేళ్ళు కాకుండా ఇరవై ఏళ్ళు, పాతికేళ్ళు, ముప్పై ఏళ్ళ నుంచి కూడా జీవించి ఉన్న చెట్లు మనకి చాలా చోట్ల కనపడుతూ ఉంటాయి. అటువంటి చెట్ల వద్దకు పౌర్ణమి రోజున మీరు వెళ్ళి నిండు పౌర్ణమి సమయం, కరెక్ట్గా నిండు పౌర్ణమి ఉన్న సమయంలో ఆ చెట్టు వద్దకు వెళ్ళి మీరు సంకల్పం చేస్తే తప్పకుండా తీరతాయి. ఎందుకనంటే కామధేనువు కల్పవృక్షాన్ని మనం ఇప్పుడు రోజుల్లో మనం తీసుకురాలేము. కానీ నిండు పౌర్ణమి రోజున పౌర్ణమి కిరణాలు ఈ చెట్టు మీద పడినప్పుడు ఈ మర్రి చెట్టు కల్పవృక్షములాగా ప్రకాశిస్తూ ఉంటుంది అని చెప్తూ ఉన్నారు. అలా ప్రకాశించే సమయంలో మీరు ఆ చెట్టు కింద కూర్చుని మనసులో ఇలా మేనిఫెస్టేషన్ చేస్తే, ఇలా సంకల్పాలు చేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా తీరతాయి. కల్పవృక్షం ఏ విధంగా అయితే మీ కోరికలు తీర్చుతుంది అని చెప్పి మన పురాణ ఇతిహాసాలు చెప్తూ ఉందో, అదే విధంగా కల్పవృక్షంలాగా ఈ మర్రి చెట్టు మారుతుంది ఆ సమయంలో. ఆ సమయంలో మీ సంకల్పాలు పాజిటివ్గా ఉంటే తప్పకుండా తీరుతాయి. అయితే అది ఎలాంటి కోరికలు తీరుతాయి అంటే, వివాహం లేట్ అయిందా, వెంటనే అక్కడ కూర్చుని మీరు కోరుకున్న వ్యక్తితో వివాహం అయినట్లుగా, వివాహ జీవితం మీకు ఆనందంగా మారినట్లుగా విజువలైజేషన్ చేయండి. అలాగే ఉద్యోగం కోసం లేక సంతానం కోసం, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడినట్లుగా, ఇలా మీకు ఎలాంటి కోరికలు ఉన్నాయో అలాంటి కోరికల కోసం ఆ సమయంలో చేసి చూడండి. ఇలా రెండు లేక మూడు పౌర్ణములు చేసేలోగానే మీకు తప్పకుండా మీ కోరికలు తీరి తీరుతాయి. చాలా మంది ఈ పాటికి సందేహం వచ్చి ఉండాలి, అంటే కోరికలు అంటే నెగిటివ్ కోరికలైనా తీరుతాయా? చాలా మంది ఈ నెగిటివ్ థాట్స్ ముందుగా వస్తూ ఉంటాయి. వాస్తవానికి ఏ కోరిక తీరాలి అన్నా ముందు మనం మనం మారాలి. ఎవరికి వారు మారి వారు పాజిటివ్ వైబ్రేషన్తో ఉండాలి. అలాగే పాజిటివ్ మనస్తత్వంతో ఉండాలి. ఎదుటి వ్యక్తి హాని చెయ్యాలి అనే ఆలోచనతో ఉన్నవాడికి ఎన్ని పూజలు చేసినా, ఎన్ని యాగాలు చేసినా, ఇలాంటి ఎన్ని సంకల్పాలు చేసినా తీరవు కదా. ఈ విషయం చెప్పనక్కర్లేదు. అయితే మనకి తొందరగా తీరాలి అంటే ముందు మీలో ఉన్న కోపాన్ని తీసివేయండి, ఈర్ష్య ద్వేషాలని వదిలేయండి. వదిలేసి పాజిటివ్ వైబ్రేషన్తో, పాజిటివ్ థాట్స్తో, మంచి మనసుతో, అంటే నిర్మలమైన మనసుతో మీరు పౌర్ణమి రోజు ఈ చెట్టు వద్దకు వెళ్ళి కూర్చుని ఇలా మేనిఫెస్టేషన్ చేసి పాజిటివ్గా విజువలైజేషన్ చేయండి. మీకు ఇల్లు కట్టుకోవాలి కావచ్చు, కారు, అలాగే బైకు, మీకు ఏది కావాలంటే అది. ఏదైతే మనకి కోరికలు ఉన్నాయో అది ఎదుటి వారికి హాని చేయకుండా మనకి మేలు చేసే కోరికలు ఏదైనప్పటికీ కూడా మీరు పాజిటివ్గా ఉంటూ నిర్మల మనసుతో ఉంటూ సంకల్పిస్తే తప్పకుండా తీరుతాయి. చాలా మంది ఈ రెమెడీ చేసి మాకు కోరికలు తీరినాయి అని చెప్పిన తర్వాత మీ అందరికీ ఈ వీడియో ద్వారా ఈ విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాం. మరి మీకు నమ్మకం ఉంటే ఆచరించి చూడండి. ఇది నిజమా, పౌర్ణమి రోజు మర్రి చెట్టు కింద కూర్చుంటే కోరికలు తీరిపోతాయా అని ఆలోచన చేసేవాళ్ళు ఆ పని చేయనక్కర్లేదు. ఎందుకని? నమ్మకమే లేనప్పుడు మనకి రిజల్ట్ రాదు కదా. మనకి ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు ఇది ఖర్చు లేని పని, మరి నమ్మకమే కదా మనకు కావాల్సింది. నమ్మి ఒక మూడు సార్లు చేస్తే పోయేదేముంది, తప్పకుండా మీకు రిజల్ట్ వచ్చి తీరుతుంది ఫ్రెండ్స్. కాకపోతే మీరు పాజిటివ్గా ఉండాలి. పాజిటివ్గా ఉంటూ ఎక్కడ డౌట్ లేకుండా, ఏ మాత్రం ఇది అవుతుందా లేదా అనేక సంకోచించకుండా మీరు ధైర్యంతో నేను అనుకున్న సంకల్పం నెరవేరుతుంది అని చేసి చూడండి. వాస్తవంగా పౌర్ణమికి ఒక ప్రత్యేకత ఉంది, అమావాస్యకి ఉంది. అయితే పౌర్ణమి చంద్రుడు చాలా అద్భుతంగా ఉంటాడు ఫ్రెండ్స్. ఎందుకనంటే మనసు కారకుడైన చంద్రుడు మన మనసులో ఎప్పుడైతే నిండు పౌర్ణమి రోజు ఇలా మీరు సంకల్పిస్తారో మర్రి చెట్టు వద్ద కూర్చుని మీ సంకల్పాలు సిద్ధించడానికి రీజన్ ఏంటంటే మీ మనసులో పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. మనసు కారకుడైన చంద్రుడు మీ మనసు చంచలత్వాన్ని నుంచి బయటపడేట్టుగా చేస్తుంది. అంటే స్థిరంగా ఉంటుంది. సంకల్పాలు సిద్ధించడానికి మీలో ఏకాగ్రత పెరుగుతుంది, కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఆటోమేటిక్గా మీ సంకల్పాలు నెరవేరుతాయి. మీరు చేసే పనిలో మీరు మనసు పెట్టి చేయగలుగుతారు. కాబట్టి ఎవరైతే మనసు పెట్టి చేస్తారో వారికి ఎలాంటి కార్యమైనా వెంటనే నెరవేరుతుంది. కాబట్టి ఈ కలియుగంలో కల్పవృక్షం వంటి ఈ మర్రి చెట్టు వద్దకి పౌర్ణమి రోజు వెళ్ళి ఈ చిన్న క్రియ ఆచరించి చూడండి, మీ జీవితంలో అద్భుత ఫలితాలు వచ్చి తీరుతాయి. కాకపోతే ఎన్ని చేసినా రావటం లేదు, ఇలాంటివి చాలా చేశాము రావటం లేదు అనుకున్న వారు ఒక్కసారి మీ పర్సనల్ జాతకాన్ని చెక్ చేయించుకోండి. ఎందువల్ల ఇలా జరుగుతుంది, గ్రహస్థితి అనుకూలత ఎందుకు లేదు, రావాలంటే ఏం చెయ్యాలి? ఎవరు నష్టజాతకులు ఉండరు, అందరూ అదృష్టవంతులే. కాకపోతే వారికి పూర్వజన్మ కర్మ, అలాగే గత ఏడు జన్మల నుంచి వచ్చిన కర్మ, ఇప్పుడు చేస్తున్న కర్మల ఫలితం వల్ల మనకి అలాంటి ఫలితాలు ఉంటాయి ఫ్రెండ్స్. అందువల్ల మనం ఏమి చేస్తే అదృష్టవంతులం అవుతాం, మన గ్రహరీత్యా ఎలాంటి నెగిటివ్ ఫలితాలు ఉన్నాయి, దాన్ని అధిగమించాలంటే ఏం చేయాలి అనేది మీతో పూర్తిగా వివరించి మీ యొక్క చార్ట్ను చూసిన తర్వాత మీరు ఇలా చేయండి, మీ జీవితాల్లో అద్భుతాలు సాధిస్తారని మీతో ఇక్కడే చేయించి పంపించడం జరుగుతుంది. ఇంటికి వెళ్ళాక అది మీరు ప్రాక్టీస్ చేస్తే తప్పకుండా మీ జీవితంలో అద్భుతాలు చూస్తారు. మీ కోరికలు వెంటనే తీరతాయి. ఆర్థిక ఇబ్బందులు ఎందుకు వస్తున్నాయి, అలాగే మనశ్శాంతి ఎందుకు లేదు, అనారోగ్య సమస్యలు తరచూ ఎందుకు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి, ప్రతి దానికి ఒక రీజన్ ఉంటుంది. మన యొక్క నవగ్రహాల యొక్క అనుకూలత లేనప్పుడు ప్రతి వ్యక్తి ఇబ్బందులు పడతారు. దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి, ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలి అనేది తెలియచేసేదే ఈ జ్యోతిషం. ముఖ్యంగా ఈ కేరళ సంఖ్య జ్యోతిషంలో పదమూడు కోణాల్లో మీ జాతకాన్ని విశదీకరించి దాని వివరణ మీకు ఇచ్చి ఆచరించేటట్లుగా ఇక్కడే చేసి మీరు ఇంటికి వెళ్ళాక మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రాక్టీస్ చేస్తే అద్భుత ఫలితాలు మీకు వెంటనే కలుగుతాయి ఫ్రెండ్స్. దీంతో పాటుగా లా ఆఫ్ అట్రాక్షన్, అలాగే మనీ మేనేజ్మెంట్, టైం మేనేజ్మెంట్ కూడా మీకు ఎలా ఉండాలి, మీ జాతకరీత్యా వీటిని ఎలా చేస్తే మీ జీవితంలో అద్భుతాలు సవి చూస్తారు అనేది మీకు తెలియచేసి మీకు అద్భుతంగా మీ జీవితం మారేటట్టుగా చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ మీతో నమ్మకం మీకుంటే ఒక్కసారి వన్ టు వన్ సెక్షన్ ద్వారా మీరు కలిసి చూడండి. ఆన్లైన్, ఆఫ్లైన్ అపాయింట్మెంట్స్ ఉన్నాయి. పర్సనల్గా మీరు కలిస్తే అద్భుతాలు సృష్టించుకోగలుగుతారు. ఎవరికి వారే సృష్టించుకోవాలి, ఎవరో వచ్చి మనకి అద్భుతాలు చేస్తారనేది అబద్ధం. మీకు మీరే అద్భుతాలు సృష్టించుకునే మార్గాన్ని మాత్రమే ఈ కేరళ సంఖ్య జ్యోతిషంలో మీకు తెలియజేయడం జరుగుతుంది. మీరే ఒక అద్భుతమైన వ్యక్తిగా మారతారు, అద్భుతాలు మీరే సృష్టించుకోగలుగుతారు. అలాగే మా ఆన్లైన్, ఆఫ్లైన్ క్లాసులు కూడా జరుగుతూ ఉన్నాయి. వాటిలో పాల్గొన్నప్పటికీ కూడా మీ జీవితంలో ఎందుకు ఇలాంటి ఇబ్బందులు వస్తున్నాయి అనేది అవగాహన కలుగుతుంది. దీన్ని మీరు ఆచరణలోకి నేను చెప్పినట్టుగా మీరు ఆచరిస్తే మీ జీవితాల్లో కూడా అద్భుతాలు వచ్చి తీరుతాయి. ఎంతో మంది జీవితాల్లో మా దగ్గరకు వచ్చిన తర్వాత మేము చాలా అద్భుతంగా ఉన్నాం, ఫైనాన్షియల్గా ఎదిగాం, అలాగే మాకున్న సమస్యలన్నీ కూడా నెరవేరిపోయినాయి, మా కుటుంబ సమస్యలు తీరిని, మాకు వివాహం అయింది, సంతానం కలిగింది, ఇలా చాలా మంది చెప్తూ ఉన్నారు. వారందరిలాగా మీ జీవితంలో కూడా మీ సమస్యలు వెంటనే తీరాలి అంటే ఒక్కసారి స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే మరిన్ని వివరాలు మీకు తెలియచేస్తారు. ఓం నమః శివాయ.
నమస్కారం అండి. మాది శంకర్పల్లి దగ్గర బుల్కాపూర్ విలేజ్ గ్రామం అండి. నేను JKR సార్ని కలవడానికి వచ్చాను. హోటల్ నేమ్ గురించి అని వచ్చాను. హోటల్ చాలా బాగా రన్ అవుతుంది. మళ్ళీ తర్వాత నేను నేమ్ కరప్షన్ కని వచ్చాను. ఇంకో బ్రాంచ్ కూడా స్టార్ట్ చేశాను. అది కూడా చాలా బాగుంది. మళ్ళీ తర్వాత సార్ని కలవడానికి వచ్చాను. నాకు బాబు పుట్టాడు. తన పేరు గురించి అని వచ్చాను నేను. ఆ, నాకు బే బాబు పేరు ఇచ్చాడు. చాలా బాగుంది.
డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే JKR గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి.